ॐ गङ्गणपते नमः ऐं सरस्वत्यै नम ॐ नमशिवाय शिवाय शिवाय गुरुये नमः क्लीं कृष्णाय गोविन्दाय गोपीचनवल्भाय श्रीकृष्णपरब्रह्मणे नमो नमः देवी सर्वभूतेषु मातृरूपेण संस्थिताः नमस्तस्यै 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 नमो नमः श्रीमात्रे नमो नमः क्रीं क्रीं महाकालिकाय नमो नमः जय गुरुदत्तात्रेय नमः गायत्रीपराभ्यैकाय नमो नमः मातृभ्यो पितृभ्यो ऋषिभ्यो गुरुभ्यो नमो नमः श्रीमात्रे नमो नमः యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతని మీకంతా కూడా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతులు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శ్రీ విశ్వసనాథ సంవత్సరంలో వివాహ యోగం సిద్ధించాలి ఆ ఏ రాశి వాళ్ళని ఏ రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే గనక శీఘ్ర వివాహ యోగం సిద్ధిస్తుంది అసలు జాతక చక్రాన్ని అంతా కూడా వివాహ యోగానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది చేసుకు తెలుసుకుంటే కనుక శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అసలు కళ్యాణము అంటే ఇచ్చ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని అంతా కూడా ఆనందకరమైన జీవితం అంతా కూడా జీవించడానికి ప్రతి ఒక్క మానవుడంతా అంతా కూడా ప్రభావితం చేయడానికి వంశాభివృద్ధికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే వధూవరుల యొక్క వివాహం అంతా కూడా శీఘ్రంగా జరగడానికి కూడా ఆలస్య వివాహాలి జరగడానికి కూడా దానికి యొక్క కారకత్వాలు అనేది ఉంటాయి అన్నమాట ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకం ప్రశాత్ లగ్న చక్రం ప్రామాణికమైంది ఎప్పుడైనా కానీ రాశిని చూసుకున్న లగ్నాన్ని చూసుకున్న ప్రధానంగా లగ్నం అనేది జన్మ లగ్నం అనేది ప్రామాణికంగా చూసుకోవాల్సి ఉంటుంది రాశిని చూసుకుంటే కనుక రాశిని లగ్నంగా భావించి దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా జన్మలగ్నవశాత్తు సప్తమ స్థానం బాగుండాలి ప్రధానంగా సప్తమాధిపతి రంగా ఉండాలి మరియు ద్వితీయాధిపతి యొక్క రంగా ఉండాలి అష్టమ స్థానంలో యొక్క కలయిక ఉండకూడదు ఈ యొక్క దుష్ట గ్రహాలు అనేది ఉండకూడదు ప్రధానంగా అంటే పాపగ్రహాలు ఉండకూడదు అక్కడ కూడా ప్రధానంగా షష్టాష్టకాలనే వివాహానికి చేయకూడదు అని చెప్పేసి అంటారు రాశి నుంచి చూసుకుంటే సష్టమ రాశి పనికిరాదు అష్టమ రాశి పనికిరాదు మరియు చూసుకుంటే వివాహం అనేది కూడా వైవాహ జీవితం అనేది చాలా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది గృహస్థాశ్రమ జీవితం అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే కన్యా రాశి జాతకులకి ఏ రాశి జాతకులు అంత అనుకూలత కాదు ఏ రాశి జాతకులని చేసుకోకూడదు అనేది తెలుసుకోవడం జరుగుతుంది అంటే రాశిని ఏ రాశి వాళ్ళు చూసుకోకూడదు అనేది తెలుసుకుంటే గనక శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు చెప్పేదాని కూడా ఈ రాశిని వాళ్ళని చేసుకోకుంటే చాలా మంచిగా ఉంటుంది మీకు అంతా కూడా జీవితం ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది యోగం అనేది నిత్యత్వం కుదరదు అనమాట కొన్ని రాశుల వాళ్ళకి అందుకని చెప్పేసి అని కన్యా రాశి జాతకులు చూసుకుంటే ఈ యొక్క కన్యారాశి జాతకుల్ని వివాహం చేసుకోకుండా ఉంటే గనక శీఘ్రంగా అంతా కూడా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది కొన్ని ప్రత్యేకమైన స్థానంలో నక్షత్ర భేదాలతోటి కానీ భేదాలతో గానీ వివాహం చేయొచ్చు అని చెప్పేసి అంటూ ఉంటారు కానీ ఎక్కువ శాతం అంతా కూడా స్వరాశిని చేసుకోకుండా ఉంటే గనక మంచిగా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది మరి సప్తమ స్థానాధిపతి అయిన సప్తమ రాశి అయిన మీనరాశి కూడా అంత అనుకూలత కాదు ఎందుకంటే రాశి సమసప్తక వీక్షణ ఉంటుంది సమసప్తకాలని చెప్పేసి అని అంత యుక్రం కాదు మిత్రత్వం అనేది ఉండదు మిత్రత్వం కుదరకపోతే గ్రహమైత్రి కుదరదు తద్వారా వివాహం ఆలస్యం అవడం కానీ జరుగుతూ ఉంటుంది పరస్పరం న్యూనత లేకపోవడం ప్రేమ అనురాగాలు లేకపోవడం పరస్పరం గొడవలు అవుతుండడం ఆర్థికమైన సమస్యలు రావడం అప్పుల బాలు ఎక్కువ అవుతుండడం వ్యాపారంలో నష్టాలు రావడం ఇంట్లో చికాకులు ఎక్కువగా ఉండడం మనశ్శాంతి లోపం ఉండడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి ఇటువంటి ప్రభావాలను అంతా కూడా ఉండడం వల్ల ఈ యొక్క మీనరాశి జాతకులు కన్యా రాశి జాతకులను చేసుకోకూడదు కన్యా రాశి జాతకులు మీనరాశి జాతకులను చేసుకోకూడదు పరస్పరంగా కొంచెం మిత్రత్వం కుదరదు అనమాట అందుకని చెప్పేసి అని ఏ యోగ్రం కాదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది మరియు సష్టమ స్థానం అంతా కూడా అంత యోగరం కాదు సష్టమ స్థానం ఏమవుతుందంటే కుంభరాశి అవుతుంది కన్యా రాశి జాతకులకి కుంభరాశి జాతకులు కూడా అంత యోగరం కాదు ఈ యొక్క ఆరో స్థానం షష్టాష్టకాల పనిచేయు అందుకని చెప్పేసి అని యోగకరం కాదు అని చెప్పేసి చెప్పడం కన్యా రాశి జాతకులు ఎనిమిదో స్థానం ప్రధానంగా చూసుకుంటే ఎనిమిదో స్థానం అంతా కూడా మేషరాశి అవుతుంది మేషరాశి జాతకులు కూడా అంత అనుకూలత ఉండదు గ్రహం అయితే కుదరదు మిత్రత్వం అనేది ఉండదు అందుకని చెప్పేసి అని అంతా కూడా పరస్పరంగా వైరి అనేది ఉంటుంది పరస్పరంగా మనస్పరతలు ఎక్కువ ఉండడం ఒకటే మూకసోటి తనం ఉండడం నీ మాటకే విలువేయాలని చెప్పి పరస్పరంగా ఆలోచిస్తూ ఉండడం ప్రతి విషయంలో కూడా నా మాటే ఎక్కని చెప్పేసి అనుకోవడం అన్యూన్యత లేకపోవడం దాంపత్యం అనేది విగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది డైవర్స్ దాకా వెళ్తూ ఉండడం జరుగుతుంది ఈ జాతకాలు ఈ కారణం వల్లే ఎక్కువగా డైవర్స్ అవి ఈ కారణంగా చూసుకుంటే కనుక ఈ రాజకాలను చేసుకోకుండా ఉంటే కనుక శాశ్వతంగా ఆనందంగా జీవించడానికి ఆస్కారం ఉంటుంది కదా ఎటువంటి పరిష్కారాలు ఆచరిస్తే కనుక మంచి జాతకాలు చూసుకొని వివాహం చేసుకుంటే మంచి సుఖమైన జీవితం జీవించడానికి అన్యూన్యమైన దాంపత్యము సుఖమైన సంసారము శీఘ్ర సంతాన యోగం సిద్ధించడానికి యోగము భోగభాగ్యము రాజ్య సంపదలు తీర్చడానికి ఆస్కారం అవుతుంది యోగం వల్ల ఆనందమైన జీవితం జీవిస్తారు కావున ఇటువంటి పరిష్కారాలు చెప్తుంది కన్యా రాశి జాతకులు ద్వితీయ స్థానము యోగకరం కాదు ద్వితీయ స్థాన రాశి ఏంటిదంటే కన్యా రాశి జాతకులు మరియు రెండో రాశి అంతా కూడా చూసుకుంటే ఇక్కడ ఆ తుల రాశి అవుతుంది తుల రాశి జాతకులు అంత యొక్కరం కాదు ఎందుకు గ్రహ మైత్రి ఉంటుంది గ్రహ రాశి మైత్రి ఉంటుంది కానీ తుల రాశి ద్వితీయ వ్యయ స్థానాలు యువకరం కాదు అని చెప్తాను ఏ రాశి వాళ్ళకైనా కానీ రెండు పన్నెండు స్థానాల్లో ఉండే రాశిలో అంత యొక్కరం కాదు రెండో స్థానం ధనస్థానం అవుతుంది మరియు కుటుంబ స్థానం అవుతుంది ఈ యొక్క రాశి మైత్రి ఉన్నప్పటికీ కూడా కొన్ని ప్రత్యేకమైన స్థానంలో మాత్రమే గ్రహాల్లో అంతా కూడా యొక్క ఉండాలి జాతకంలో బలం ఉండాలి జాతకంలో పరస్పరం అంతా కూడా ఇరువు జాతకాలు బధువరుల జాతకులు కూడా పొంతనాలు చూసుకొని చాలా ఉన్నాయి అని చెప్పేసి జ్యోతిష్య పండితులతో నిరూపణ చేసుకున్న తర్వాత మాత్రమే ముందుకెళ్ళాలి కానీ ఎక్కువ శాతం అంతా కూడా ద్వితీయ స్థానం అంతా అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది తులారాశి జాతకులు కూడా కన్యా రాశి జాతకులను చేసుకోకూడదు కన్యా రాశి జాతకులు కూడా తులారాశి జాతకులను చేసుకోకుండా ఉండడం మంచిది మరియు ఏ స్థానం అంతా కూడా సింహరాశి జాతకులు కూడా అంత యువకరం కాదు సింహరాశి జాతకులు కూడా యువకరం కాదంటే పచ్చ గోషారంలో అంతా కూడా విశ్వశ్వనామ సంవత్సరంలో కన్యా రాశిలో అంటే కూడా చూసుకుంటే కన్యారాశి జాతకులకి వ్యయస్థానంలో కేతు సంచారం జరుగుతుంది మరియు ఇక్కడంతా కూడా అష్టమ స్థానంలో ప్రధానంగా చూసుకుంటే అష్టమ స్థానం కూడా అష్టమ స్థానాధిపతి అయిన అంగారకుడు యువకరంగా ఉండడు మరియు ఇక్కడంతా కూడా రాహు అంతా కూడా కుంభరాశిలో షష్ట స్థానంలో సంచారం చేయడం ఈ యొక్క వ్యయస్థానంలో అంతా కూడా కేతు సంచారం చేయడం అంతా కూడా గోచారచ అంతా అనుకూలత ఉండదు మరియు గోచార చక్రాన్ని చూసుకోవాలి ఈ యొక్క మన జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకోవాలి ఈ రాశి వాళ్ళని ఈ యొక్క స్థానాల్లో గ్రహమైత్రి చూసుకోవాలి గ్రహ బలం చూసుకోవాలి జన్మజాతకంలో ఏ స్థానాల్లో చూసుకోవాలి ఇంత లోతైన విశ్లేషణ చేసుకున్న తర్వాత మాత్రమే వివాహానికి అనుకూలత అంతా కూడా చూసుకోవాలి ఇంత అనుకూలత అందుకని విశ్లేషణ చేస్తున్నాం అంటే ప్రస్తుత కాలంలో ఎక్కువ వరకు అంతా కూడా మనస్పర్ధలు రావడం కానీ డైవర్స్ కేసెస్ అవుతూ ఉండడం కానీ ఈ యొక్క అన్యణమైన దాపత్యం అంతా కూడా మధ్యలో వీగిపోవడం కానీ జరుగుతున్నాయి ఇటువంటి వాదలంతా కూడా లేకుండా ఈ విశ్లేషణ చేసుకుంటే మీరంతా కూడా ఈ జాతకులు కాకుండా మంచి జాతకాలు చూసుకుంటారు కదా అందుకని చెప్పేస్తాను ప్రతినిత్యం కూడా మీరు చేయాల్సిన పైన ఏంటంటే అమ్మవారి ఆరాధన ఎక్కువగా చేయాలి పరమేశ్వరుల ఆరాధన ఎక్కువగా చేయాలి సీతారాముల కళ్యాణం ఆచరించడం వారి కళ్యాణం తరచుగా చేసుకోవడం పుణ్యక్షర దర్శనం చేసుకోవడం ఈ యొక్క కాలబైరవ శాంతి హోమాది కార్యక్రమాలు బగ్లామకి శాంతి హోమాది కార్యక్రమం ధూమావతి శాంతి హోమాది కార్యక్రమాలు తరచుగా చేసుకోవడం వల్ల మాతంగేశ్వరి ఈ యొక్క రాజశ్యామల యజ్ఞాధికరుతులు ఆచరించుకోవడం వల్ల అఖండ అఖండంగా మీకంతా కూడా శీఘ్రంగా అతిశీఘ్రంగా కళ్యాణ యోగం చేపించడానికి ఆస్కారం ఉంటుంది జపా హోమాధికారి కార్యక్రమాల్లో భాగంగా నవగ్రహాలకి ఏ గ్రహం అయితే బలహీనంగా ఉన్నాయి జన్మజాతకం ప్రకారంగా చూసుకొని ఏ దోషం ప్రామాణికంగా ఎక్కువ ఉంది దోషానికి పరిష్కారం ఆచరించుకోవడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం చూపించడానికి ఆస్కారం ఉంటుంది ఓం శ్రీమాత శ్రీమాత నమ నామాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించాలి తద్వారా అంతా కూడా యోకరంగా ఉంటుంది అష్ట ఈశ్వరే ప్రాప్తిరస్తు అతి శీఘ్ర కళ్యాణ ప్రాప్తిరస్తు శ్రీమాత్రి